అత్తమ్మా, వంటింట్లో ఏం చేస్తారు మీరు?
ఆకలి అవుతుందమ్మా, పొద్దుటి నుంచి ఏం తినలేదు. ఈడ తిందామంటే కూడా ఏం లేదు జ్యోతి.
మర్చిపోయారా అత్తమ్మా, ఇవాళ ఒకటో తారీఖు. ఇవాళ మిమ్మల్ని చిన్న కొడుకు చిన్న కోడలు వచ్చి తీసుకుపోతారు. మీకు ఆకలేస్తుంది, నాష్టా ఆమె అక్కడ చేసి ఉంటది, అక్కడ పోయి తినండి.
చిన్నోడు పొద్దున్నే ఫోన్ చేసిండమ్మా, ఈ నెల ఏందో పని ఉందంట వానికి.
హలో అమ్మా, కొంచెం ఆఫీస్ పని మీద నేను పది రోజులు బయటికి వెళ్తున్నా అమ్మా. అట్లనే మీ కోడలు కూడా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నది. ఈ నెల నువ్వు రాకు, నువ్వు జర కొంచెం.
అమ్మయ్య, ఈ నెల తప్పించుకున్నాం. వావ్, అయితే మనం టూర్కి వెళ్దామా?
ఇదేం మాటమ్మా, ఆల్రెడీ అందరి ముంగటనే అని ఒప్పుకున్నారు కదా, నెల రోజులు నేను చూసుకోవాలి, నెల రోజులు వాళ్ళు చూసుకోవాలని. ఇవాళ ఒకటో తారీఖు, ఇంతలో ఒకటో తారీఖు ఏం పని పడ్డదానికి?
నాకేం తెలుసు నాయన.
అత్తమ్మ అవన్నీ మాకేం తెలియదు, నువ్వు వాళ్ళకి ఫోన్ చేసుకో, వాళ్ళతోనే వెళ్ళిపో. ఇక నేను ఉంచుకోలేను ఇంకా నేను.
దేవుడా, ఈ రోజులు నాయన ఈ కష్టాలు నాకేం బాధలు ఇవన్నీ.
అని బ్రేక్ఫాస్ట్.
వద్దు నాన్న, కడుపు నిండిపోయింది నాకు, వద్దు, నువ్వు తిను.
అమ్మ, నాన్న, మీరు ముసలోళ్ళు అయినాక నేను చూసుకోను.
ఏంటి నాన్న? ఎందుకు నాన్న?
నువ్వు బాబాయ్ నాన్న చూసుకోకపోతే నేను ఎందుకు చూసుకోవాలి మిమ్మల్ని? నేను ఒక్కరిని ఎట్లా చూసుకుంటా?
అమ్మా తప్పైపోయిందమ్మా, ఇప్పటి నుంచి నువ్వు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, నువ్వు నాతోనే ఉండాలమ్మా.
మీకు వేడివేడిగా ఉప్మా చేసి తీసుకొస్తా.